Hi guys,
మనల్ని అందరినీ కూడా ఉర్రూతలోగించే నవీన్ నాయక్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారనమాట.
మీ వీడియోస్ నేను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఫాలో అవుతున్నాను.
అబ్బో,
దాంట్లో ఆ సినిమా సాంగ్ ఉంటుంది, జపం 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 దొంగ జపం, ఆ సినిమా సాంగ్ ఏనాది?
జపం కొంగ జపం తపం తపం తపం.
జపం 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 దొంగ జపం, తపం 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 దొంగ తపం.
లవ్ ఫెయిల్యూర్ ఏమైనా ఉందా మీకు?
మళ్ళీ అస్సలు లేదు.
గడ్డం జుట్టు
నేను అసలు సో జస్ట్ ఇన్ కేస్ మీరు aadhan food and travel ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పుచుక్ పుచుక్.
పుచ్చు పుచ్చు.
హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. Present నేను Hyderabad లో ఉన్నాను. మనం రెగ్యులర్గా స్ట్రీట్ ఫుడ్ లేకపోతే విలేజ్ ఫుడ్ ఎక్కువగా చూపిస్తూ ఉంటాను కదా. కొంచెం సిటీ సైడు ఫాస్ట్ రెస్టారెంట్కి అయితే ఈరోజు అయితే వచ్చాను నేను. అదే Gachibowli లో ఉన్నటువంటి sixty three degrees regional buffet అనమాట. ఇక్కడ వెజిటేరియన్ బఫెట్ ఉంటుంది, నాన్ వెజిటేరియన్ బఫెట్ ఉంటుంది. ఎంత కావాలంటే అంత, ఎంతైనా తినొచ్చు అనమాట. రేటు కూడా ఆ రేంజ్లోనే ఉంటుంది అనుకోండి, అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే మనతో పాటు poolachokka Naveen Nayak కూడా యాడ్ అవుతున్నారు ఫుడ్ రివ్యూ ఇవ్వడానికి. మరి ఇంకెందుకు ఆలస్యం, అసలు ఈ సిక్స్టీ త్రీ డిగ్రీస్ రీజనల్ బఫెట్లో ఫుడ్ టేస్ట్ ఎలా ఉందో చూసొద్దాం రండి. రెస్టారెంట్ అంబియన్స్ అయితే మాత్రం చిత్తకొట్టేసింది. మనం జనరల్గా పల్లెటూరులో పాకల్లోనే ఓ రేకుల షెడ్లోనే ఎక్కువ చేస్తూ ఉంటాం. బట్ Hyderabad దానికి తగ్గట్టుగా sixty three degrees regional buffet restaurant ఓ రేంజ్లో అయితే మాత్రం ఉంది. ఇక్కడ చూస్తే చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. వీటిల్లో చాలా వరకు పేర్లు కూడా నాకు తెలియదు, ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకంటే మనకి ఎప్పుడు మన స్టైల్ అంతా వే ఆఫ్ ఫుడ్ అంతా వేరు. బట్ ఇక్కడ కొంచెం స్పెషల్ ఫుడ్ అంతా ఉంది. ఇక్కడ సలాడ్స్, రకరకాల సలాడ్స్ అయితే ఉన్నాయి. చాలా అదే కార్న్ సలాడ్ అని, క్యారెట్ బీట్రూట్ సలాడు, ఇంకా చాలా రకాల సలాడ్స్ ఉన్నాయి. కర్డ్ రైస్, ఇవన్నీ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా నోరు అయితే ఊరుతుంది. ఫుడ్ ఏ రేంజ్లో ఉన్నా, అంటే ఫుడ్ ఎక్కడిదైనా కానీ చూస్తుంటే మాత్రం నోరు ఊరిందంటే మాత్రం అది హిట్ అనమాట. ఇక్కడ కూడా చాలా టైప్స్ ఆఫ్ అంటే వెజిటేరియన్, ఇదంతా కూడా వెజిటేరియన్ బఫెట్లోకి వస్తాయి అనుకుంటాను. ఇవి కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. కార్న్స్ డిఫరెంట్ డిఫరెంట్, ఇంకా అట్లా పేర్లు కూడా చాలా ఎక్కువగానే ఉంటానే ఉన్నాయి. ఇటైతే నాన్ వెజ్ అంతా కూడా ఉందన్నమాట. ఇదంతా నాన్ వెజ్ హాట్ బాక్సెస్లో, ఇది కూడా ఇది కాదు, అటు నాన్ వెజ్ అనుకుంటాను. ఇదంతా కూడా చిల్లీ మష్రూమ్ అట, మంచి హాట్ బాక్స్లో. బా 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 స్మెల్ చెత్త కూడా వేస్తుంది, సువాసనలు. బేబీ కార్న్, కరివేపాకు పన్నీర్ అట. పేర్లు ఇక్కడ రాసారులేండి, కొంచెం నాలాంటి తెలియదని. కరివేపాకు పన్నీరు, బా అన్నీ కూడా. మ్యాంగో చికెన్, వావ్, మంచి ఫ్లేవర్డ్. ఆ రెండిటి కాంబినేషనే సూపర్ అంతే. అపోలో ఫిష్ ఇక్కడి నుంచి యాడ్ అయినట్టున్నాయి నాన్ వెజ్. ఇది అపోలో ఫిష్, బెజవాడ కోడి వింగ్స్, అది అది మన స్టైల్ ఆఫ్ ఫుడ్ అనమాట ఇది. అది అంగారా చికెన్ టిక్కా, ఇది చాలా బాగుంటుందట అని చెప్తున్నారు. ఇట్లా చాలా రకాల ఫుడ్ అయితే మాత్రం ఇక్కడ. ఇంకా ఇవి కాదు, కొన్ని వందల రకాలు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ కూడా ఫుడ్ ఈ సిక్స్టీ త్రీ డిగ్రీస్లో అవైలబుల్గా ఉంటుందన్నమాట. మనం ఇంక రివ్యూకి వెళ్ళిపోదాం మన poolachokka Naveen నాయక్తో. హాయ్ గాయ్స్ అంటూ మనల్ని అందరినీ కూడా ఉర్రూతలోగించే నవీన్ నాయక్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారనమాట. ఏందన్నా ఏం సంగతి?
మీరు నన్ను అన్నానకండి ప్లీజ్, ఎలానో ఉంది అంటే
అంటే చూడడానికి మీరే నాకు అన్నయ్యలా ఉన్నారు కదా.
అమ్మో అది నమ్మరు జనాలు, బట్ it's okay అన్న బాగుంది పిలువు. బట్ మీ వీడియోస్ నేను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఫాలో అవుతున్నాను.
అబ్బో ఇది పెద్ద పంచు, చిన్నప్పటి నుంచి ఫాలో అవడానికి ఏముంది లేదు.
సో సో నాకు ఫేవరెట్ తెలుగు you food బ్లాగర్స్లో మీరు టాప్ పొజిషన్లో ఉంటారు.
అయ్యో మీ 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 నోటి వెంట ఆ మాట అనిపించుకున్నావు అంటే చాలా గ్రేట్ అసలు. మామూలుగా జనరల్గా మీ నోటి వెంట ఎప్పుడైనా ఒకరు పడ్డారు అంటే మీ నోట్లో మామూలుగా ఉండదు, కానీ పాజిటివ్ వేలో పడ్డాను మరి చూడాలి.
యా, పెద్ద ఫ్యాన్ని నేను.
Thank you thank you very much.
Podcast podcast చేసేవాడిని అనమాట. అంటే తెలుగు డూడ్ అట్టముక్కల టైంలో చేసేవాడిని.
Yes yes అవును
అప్పుడు దాంట్లో ఇంకా రికార్డ్ అది ఉంటుంది మీ
విన్నాను, ఎవరో ఫ్రెండ్ కూడా నాకు పంపించారు. బట్ అప్పుడు ఆయన ఇప్పుడు మీరు అని నేను అనుకోలే.
అవును. So nice meeting you in Hyderabad. ఈ ప్లేస్లోనే ఎందుకు వచ్చామంటే సిక్స్టీ త్రీ డిగ్రీస్కి రీసెంట్ టైమ్స్లో నాకు నచ్చిన ప్లేస్ ఇది బుఫే.
Okay ఎస్ ఓకే
అండ్ ఎంత నచ్చిందంటే నాకు ఈ రెస్టారెంట్ ఓనర్ కూడా ఫ్యామిలీ లాగా అయిపోయాడు అనమాట. So మీరు టేస్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని మీకు ఎప్పుడు ఇన్వైట్ చేస్తూ చేశాను.
super. Okay invite చేశారు.
బట్ మీ బిజీ షెడ్యూల్ వల్ల వల్ల మీరు ఇప్పుడు but thank you for coming.
ఎప్పుడు కుదిరింది, sorry.
And మీతో అమలాపురము ఎటు సైడో కలిసి మాట్లాడదాం అనుకో, అట్లా డిస్కషన్ అలా చేద్దాం అనుకున్నా. బట్ హైదరాబాద్ చాలా ఇష్టం, ఎందుకంటే నేను వర్క్ చేసిన first movie as asso associate director Uyyala Jampala అమలాపురంలోనే shooting జరిగింది.
అమలాపురం అంటే ఇష్టమా బాగా?
సో నాకు చాలా ఇష్టమైన place Amalapuram. Maybe I settle in Amalapuram in the future.
Okay
అంతే.
అమలాపురంలో ఎప్పుడు అదిరిపోతూనే ఉంటుంది అసలు, మీకు అందులో డౌట్ ఏం లేదు.
ఆ!
సూపర్ అయితే అమలాపురం అయితే మాత్రం మీరు సెటిల్ అయిపోతానంటే మీకోసం అక్కడ అన్ని సిద్ధం చేసి ఉంచుతాం.
హ్మ్. యాహ్!
మా అమలాపురం వాళ్ళు కూడా welcome చెప్తూ ఉంటారు.
యాహ్! పక్కా. నేను అక్కడ యానాము ఆహ్, అంటే వాటి గురించి ఏం లేదు. <chuckles> లేదు.
యానం అంటే అందరికీ గుర్తొచ్చేది వేరే బాస్.
కానీ అక్కడ నా స్టాచ్యూ అవన్నీ ఉంటాయి కదా! ఆహ్, ఆ రోడ్ అదంతా నాకు మస్తు ఇష్టం.
ఎస్ ఎస్ ఓకే.
ఆ ముమ్మిడివరం, ఆహ్, ఎస్ యానం,
చాలా బా ఓకే, మన ఏరియా పేర్లన్నీ గట్టిగా చెప్పేస్తున్నారు.
సమనస, ఆహ్, గోడతిప్ప, ఆహ్, ఇక్కడ కాలేజ్ ఉంటది. అమ్ అమలాపురం స ఆ!
ఎస్కేబిఆర్ కాలేజ్.
ఎస్‌కేబీఆర్ అవన్నీ నాకు ఆహ్, ఎర్రవంతెన, నల్లవంతెన.
ఓకే. నల్లవంతెన, వా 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 అసలు ఈ పేర్లన్నీ మీ నోటి వెంట వింటే మా అమలాపురం వాళ్ళు ఉర్రూతలూగిపోతారనమాట.
అక్కడ సూర్య హోటల్ ఉంటది. Surya something, Ganapathi theatre, Ganapathi sweet షాప్‌లు అవన్నీ అవన్నీ తిరిగాము.
Ganapathi theatre, ఇంక అన్నీ ఉంటాయి. సూపర్. అయితే మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి? దట్టు అందులోకి మిమ్మల్ని ఇంకోటి అడగాల్సింది ఏంటంటే, ఇంత సన్నగా ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు?
మెయింటైన్ ఏం లేదు. అంటే
అంటే ఏమన్నా డైట్ ఏమైనా చేస్తూ ఉంటారా మీరు?
డైట్ ఏం లేదు. అంటే నేను తక్కువ తింటాను. అంటే నాకు ఏంటంటే వర్క్ చేసుకోవడం అదంతా ఇంట్రెస్ట్.
తక్కువ.
తినబుద్ధి అవుతది గానీ ఇన్‌స్టాల్స్‌మెంట్‌లో ఇన్ ఇన్‌స్టాల్‌మెంట్స్‌లో తినాలి అనే ఫీలింగ్‌లో ఉంటా.
ఓకే.
అంటే మూడు పూటలు కాదు. ఆరు, ఏడు పూటలు అలా. కొంచెం కొంచెం.
అన్నీ కొంచెం కొంచెం తింటారనమాట.
ఆ! అలా తినాలనిపిస్తది. బట్ మనకు అలా కుదరదు కదా!
లవ్ ఫెయిల్యూర్ ఏమైనా ఉందా మీకు?
అలా అస్సలు లేదు.
గెడ్డం ఈ జుట్టు.
<chuckles> నేనసలు ఫీల్ అయ్యే టైప్ కాదు. ఫెయిల్ అవ్వడానికి ఫీల్ అవ్వాలి కదా ఫస్ట్.
వావ్, ఫెయిల్ అవ్వడానికి ఫెయిల్ అవ్వాలి కదా.
ఆ!
ఓకే, సూపర్.
సో, నేనసలు ఫీల్ అవ్వను. ప్రతీదీ లైట్‌గా తీసుకుంటా. It's about detachment. ఇప్పుడు మనము ఇప్పుడు జుట్టుంది. జుట్టు ఊడిపోతది ఫ్యూచర్‌లో. జుట్టు ఊడిపోయినప్పుడు మీకు తెలుసు కదా ఊడిపోతదని. బాధపడి ప పడడం ఏ సో, అది రిలేషన్‌షిప్ కూడా అంతే.
ఓకే,
సో, ఉన్నాం ఉన్నంత కాలం ఉన్నాం. తర్వాత అంతే లైట్ మెంటాలిటీ.
లైట్ మెంటాలిటీ.
సో, దానివల్ల కాదు. ఇది జనాలకి అలవాటయిపోయింది కదా! ఇప్పుడు నేను కట్ చేసేస్తే గుర్తుపట్టరేమో.
ఖచ్చితంగా గుర్తుపట్టరు.
హ్మ్.
మీ మొబైల్ మొబైల్ వాట్సాప్ మొబైల్ దాంట్లో ప్రొఫైల్ పిక్ మాత్రం ఈ జుట్టు అది ఉండదు మీది, గుర్తుపట్టరు ఎవరు.
హ్మ్. ఆ! అది రీసెంట్‌గా పాత ఫోటో. అది just one year one in one year old pic అది.
ఓకే.
సో, వన్ ఇయర్‌లో ఇంత ట్రాన్స్‌ఫర్మేషన్ అయింది. సో, లవ్ ఫెయిల్యూర్ అలాంటి లేదు. అండ్ కమింగ్ టు పాయింట్, ఆహ్, నాకు ఫేవరెట్ ఫుడ్ ఏంటంటే బనానా లీఫ్ మీద, అరిటాకు మీద హ్మ్. వెజ్ పప్పు ఫ్రై, ఆహ్, సాంబార్, పొడి పొడితో నీ నెయ్యితో పాటు పొడి ఉంటది కదా! ఆవకాయ, ఏదైనా omelette, chicken, Andhra meal అది నా ఫేవరెట్.
Authentic Andhra meal. సూపర్.
దాన్ని బీట్ చే దాన్ని బీట్ చేసేవన్నీ నాకు పెద్ద అనిపిస్తాయి. తింటాను. ఆ పిజ్జాలు అవన్నీ తింటాం గానీ దాన్ని బీట్ చేయలేదు ఇప్పుడు.
చేయలేవు, కరెక్ట్.
హ్మ్.
బట్ ఇక్కడ కూడా మీరు తీసుకొచ్చింది కూడా సూపర్.
హ్మ్.
దాని మోడర్న్ అనే పేరుకి తగ్గట్టే మొత్తం అంతా కూడా చాలా మోడల్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బఫెట్లో ఇన్ని రకాల ఐటమ్స్ ఉండడం మాత్రం, అంటే జనరల్గా బఫెట్ అంటే చాలా చోట్ల చూస్తాను నేను కూడా బఫెట్, బట్ ఇన్ని వెరైటీస్ అంటే దాదాపు ఇక్కడ బఫెట్లో టూ హండ్రెడ్ ప్లస్, అంటే వెజ్ అయితే ఏంటి నాన్ వెజ్ అయితే ఏంటి, టూ హండ్రెడ్ ప్లస్ ఐటమ్స్ ఉంటాయి.
రెండు వందలు ప్లస్. హ్మ్.
ఊహించుకోండి, మనం ఎంతైనా తినొచ్చు అనమాట. బట్ ప్రైసెస్ కూడా వెజ్ బఫెట్ వచ్చి నైన్ హండ్రెడ్ చేంజ్ ఎంతో ఉంది. నాన్ vegetarian వచ్చి Thousand sixty three అట్లా.
Non veg thousand sixty three.
అంటే కొంచెం ప్రైసెస్ మామూలుగా రెగ్యులర్గా మనం బయట తిరిగేదానికన్నా కొంచెం ఎక్కువ అనిపిస్తాయి, కానీ ఇక్కడ ఇన్ని ఐటమ్స్కి value ఎగ్జాక్ట్.
కానీ the value for money, value for money ఉంటుంది.
నేను అదే అదే చెప్తున్నా. ఎందుకంటే అసలు ఒక మనిషికి తినాలనిపించే అన్ని రకాల రుచులు ఒక దగ్గర దొరకడమే ఒక గగనం. అవన్నీ ఇంకా మంచి రుచిగా దొరకడం ఇంకా అదృష్టం అంతే.
మీరు కిచెన్ చూసుంటారు కదా, కిచెన్లో the హై హైజీన్ అవన్నీ చాలా బాగుంటుంది.
kitchen కూడా చూసాను, హైజీన్ అంతా కూడా చాలా బాగుంది.
అండ్ కాంప్రమైజ్ అవ్వరు క్వాలిటీలో. నేను చాలాసార్లు వచ్చాను, చాలాసార్లు వచ్చి తిన్నాను. The quality they maintain అదంతా మస్తు ఉంటాయి. ఎస్పెషలీ డెజర్ట్స్ నాకు ఫేవరెట్ ఇక్కడ.
డిజర్ట్స్
ఆ స్వీట్లు ఉంటే అదిరిపోద్ది మనకి.
పూల చొక్కాతో మొత్తం అందరికీ కొంచెం తాట తీస్తా తీస్తారేమో కదా.
అది నా ఇంటెన్షన్ కాదు. మనం ఏంటంటే మనం జెన్యున్ ఒపీనియన్ సినిమాల మీద చెప్పినప్పుడు అది కొంతమంది నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. సీ, నేను ఎప్పుడు ఏమంటానంటే I'm not an ice cream seller. నేను అందరినీ సాటిస్ఫై చేయలేను, అందరినీ హ్యాపీ చేయలేను కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఐస్ క్రీమ్ సెల్లరే చేయగలుగుతాడు, ఎందుకంటే ఐస్ క్రీమ్ ఇస్తే అందరు హ్యాపీ అవుతారు.
<laughs>
నేను ఐస్ క్రీమ్ సెల్లర్ని కాదు, నా ఒపీనియన్ చెప్తాను. ఆ ప్రాసెస్లో నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. ఇప్పుడు మీరు ఫుడ్ food review ఇస్తారు, రివ్యూ ఇచ్చిన తర్వాత మస్తు ఉంది ఫుడ్ అంటారు.
అవును,
కానీ అక్కడ వెళ్ళి చూస్తే కొంతమంది నచ్చకపోవచ్చు, ఎందుకంటే ఎవరి ఎవరి టేస్ట్ వాళ్ళది.
ఆబ్వియస్లీ వాళ్ళది. నా టేస్ట్ బడ్స్ వేరు, వేరే వాళ్ళ టేస్ట్ బడ్స్ వేరు ఆబ్వియస్లీ.
అంతే.
అలాగే మీ సినిమా రివ్యూస్ అయినా అదైనా, బట్ మేమర్గా మాత్రం చాలామంది అంటే మీ నోట్లో వాళ్ళ పేరు వినిపించిందంటే కొంచెం అరే వేసుకుంటున్నాడు రా బాబు ఈ poolachokka
లేదు లేదు, అంటే నా ఇంటెన్షన్ అది కాదు.
అంటే సింగిల్ వీడియోతో వదలరు కదా మీరు, ఒక సిరీసే కంటిన్యూ చేస్తారు.
యా, కానీ కానీ ఏంటంటే దానివల్ల నేను ఇక్కడ మీరు చూస్తున్న వీడియోలో ఎక్కడ వల్గారిటీ కానీ వాళ్ళ వాళ్ళని కించపరచడం కానీ అలాంటివి ఉండవు.
ఎస్, కామెడీ.
కామెడీ చేస్తాం, అది కూడా చాలా క్లాసీగా ఉంటుంది. సో వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేసి నాకు మెసేజ్ చేస్తారు, అరే కొంతమంది చేయరు.
కొంతమంది అయితే ఎంజాయ్ చేయరు కదా.
బట్ ఏంటంటే నేను తర్వాత కలిసినప్పుడు వాళ్ళు నన్ను కలిస్తే అర్థమైపోద్ది నా ఇంటెన్షన్ ఏంటి. కొంతమంది ఇప్పుడు నేను విజయవాడలోకి వెళ్ళినప్పుడు ఒక ఆయన రోడ్ మీద కలిసాడు నాకు. ఎవరైతే యూట్యూబర్ వాళ్ళ స్పూఫ్ చేశానో నేను, వాళ్ళకి ఈయన ఫ్రెండ్ అంట. అయితే వాళ్ళకి చెప్పాడు, అరే నీ ఆయన వల్ల మీకు పాపులారిటీ పెరుగుతుందని.
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఆ పాయింట్ క్యాచ్ చేస్తే మాత్రం అసలు మీ దృష్టిలో పడాలని కోరుకుంటారు చాలామంది. ఆ పాయింట్ క్యాచ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
చాలామంది నన్ను అడిగారు అడిగారు అరే నువ్వు మా మీద మన మమ్మల్ని రోస్ట్ చేయని.
రోస్ట్ చేయాలని ఒక అర్హత సాధించాలేమో. ఏ ఏంటి ఒకరిని మీరు రోస్ట్ చేయాలంటే ఏ అర్హత అర్హత ఉండాలి?
అంటే వాళ్ళకి ఆ యూనిక్నెస్ ఉండాలి. ఇప్పుడు మీకు యూనిక్నెస్ ఉంది కదా, హాయ్ నేను మీ శ్రీకాంత్ అని స్టార్ట్ చేస్తారు కదా.
ఎస్, అది ఓకే.
ఇప్పుడు అలాంటి యూనిక్నెస్ ఉంటే అండ్ జనాల్లో కూడా వాళ్ళు పాపులర్ ఉండాలి.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ. ఆ పాపులర్ చేసిన గుర్తుపట్టడం ఎవడి ఎవడి స్పూఫ్ అని చూసిన వెంటనే ఈ పలానా సో
నేను పాపులర్ లేకుండా నేను స్పూఫ్ చేస్తే గుర్తుపట్టలేను ఎవరు స్పూఫ్ ఇది. అందుకే నేను నా స్పూఫ్లో ఎప్పుడు ఎవరిని మెన్షన్ పేరు మెన్షన్ చేయను. మెన్షన్ చేయకుండా ఆడియన్స్ని అడుగుతా, ఇది ఎవరు స్పూఫ్ గెస్ట్ చేయండి, వాళ్ళే కొడతారు కింద.
చెప్పండి అని.
So that's how we become successful కదా. అంటే ఆ కాంటెంట్
టమాటాలు అంటే ఎందుకు ఇష్టం ఉందా?
టమాటాలు టమాటాలు
టమాటోలు అంటే నేను ఒక స్పూఫ్లో what is down tomatoes అన్నా. ఒకరు ఒకళ్ళ స్పూఫ్లో what is up what is up amigos అంటాడు. So what is down tomatoes అంటే అది చాలా పాపులర్ అయిపోయింది. సో మనం రివ్యూస్ ఇస్తున్నాం కాబట్టి at the end of the review stars ఇస్తారు యూజువలీ. అంటే రేటింగ్ అది కామన్ కదా, మనం ఏదన్నా వెరైటీ వెరైటీగా చేద్దాం అని చెప్పి టమాటో అని పెట్టేసా, అది పాపులర్ అయిపోయింది.
అవును, ఎన్ని స్టార్స్ రేటింగ్, వెరైటీగా, యూనిక్గా.
ఎందుకు మనము వేరే వాళ్ళు అందరు చాలామంది చేస్తున్నారు, రివ్యూలు ఇస్తున్నారు, నేను కూడా ఎందుకు చెప్పకూడదు నా ఒపీనియన్, నా స్టైల్లో చెప్పడం స్టార్ట్ చేశాను.
ఎస్, మీ స్టైల్లో. అంటే జనరల్గా అందరూ జనరల్గా చెప్తుంటారు, రేటింగ్స్ ఇస్తారు చివరిలో. మీరు మాత్రం మీ స్టైల్లో దాన్ని చెప్పి టమాటాస్ ఎన్ని టమాటాస్ ఇవ్వచ్చు అని బాగుంటుంది. అది నాకు చాలా బాగా నచ్చుతుంది. మీ రివ్యూస్ చూస్తాను, సినిమాలన్నీ ఎక్కువగానే చూస్తుంటాను.
మీరు చూస్తారా సినిమాలు? మీరు రీసెంట్ టైమ్స్లో చూసిన అంటే బెస్ట్ సినిమా ఏంటి?
రీసెంట్ టైమ్స్లో అంటే ఏదో గుర్తు అంత, అంటే అన్ని సినిమాస్ చూస్తాను జనరల్గా. అంటే మంచి హిట్ కాకున్న సినిమాలన్నీ చూస్తాను. యావరేజ్ యావరేజ్ మూవీస్ని కూడా వదలను, ఓటీటీలోకి వచ్చిన తర్వాతైనా చూసేస్తాను. సినిమా అయితే మాత్రం వదలను.
ఎవరు ఫ్యాన్ మీరు?
మెగాస్టార్ చిరంజీవి.
జపం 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 దొంగ జపం, ఆ సినిమా సాంగ్ ఏనా అది?
జపం కొంగ జపం తపం తపం తపం. జనరల్గా ఇక్కడ వెజిటేరియన్ ఇదైనా నాన్ వెజ్ అయినా చాలా బాగుంది. ఇది పన్నీర్.
మీకు వెజ్ కూడా బాగుంటుంది.
అదే
యాక్చువల్లీ మందు లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి క్రిస్పీ కార్న్ ఫేవరెట్ ఉంటుంది. ఇక్కడ one of the best crispy corn. ఇక్కడ మందు దొరకదు కానీ
బెస్ట్ స్టఫ్ దొరుకుతుంది అనమాట. ఐటమ్స్ కూడా చాలా మంచి టేస్ట్ ఉంది. ఇట్లా ఇట్లాంటి రెస్టారెంట్స్కి నేను వెళ్ళడం తక్కువ, మీరు వీడియోస్లో చూసే ఉంటారు. చాలా రేర్గానే వెళ్తుంటారు. అప్పుడప్పుడు కొంచెం స్పెషల్గా అంటే మీలో మీలాంటి వాళ్ళు ఇన్వైట్ చేస్తానో లేకపోతే కొంచెం ఏదైనా స్పెషల్ అనిపిస్తేనో వెళ్తుంటాను.
అవును
లేదంటే ఎక్కువ పల్లెటూరు ఫుడ్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. బట్ లవ్లీ ఫుడ్ చాలా అంటే చాలా బాగా నచ్చింది.
బాగుంటుంది.
అంటే ఏదో మీరు పిలిచారు మీకు ఇష్టమైందని కాదు, మీరెంత జెన్యున్గా టమాటాలు ఇస్తారో అంతే జెన్యున్గా నేను కూడా రివ్యూలు ఇస్తుంటాను
కాదు కదా, మీరు లాస్ట్కి టమాటాలు ఇవ్వాలి రెస్టారెంట్కి.
ఖచ్చితంగా. ఇంకా ఇవే అవ్వలేదు, కొంచెం కొంచెం వస్తూనే ఉన్నాయన్నమాట.
వస్తాయి, ఇంకా వస్తాయి వస్తాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ టేస్ట్ ఉంది సీరియస్లీ. జనరల్గా ఫోర్క్ వాడతారు, మనకి చెయ్యి అలవాటు అయిపోయి వాడేస్తూ ఉంటాం, మనకి ఇదే వచ్చు. ఇంకా మీకేమైనా సినిమా తీయాలి లేకపోతే అట్లాంటి అంబియన్స్ ఏమైనా?
సినిమా తీయాలని ఉంటుంది కానీ ఏంటంటే నేను ఎప్పుడూ go with the flow type మనిషిని. ఇప్పుడు ఓ ప్లాన్తో ముందుకెళ్దాం అనే టైప్లో ఉండదు. అందుకే నేను నేను చేసినవన్నీ చాలా చేస్తాను.
ఓకే
సినిమాలని సినిమాలు షార్ట్ ఫిల్మ్స్ చేసాను ముందు, దాంతో సినిమాల్లో ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్కి వర్క్ చేశా అసోసియేట్ డైరెక్టర్లా.
ఓకే.
దాంతో మెడికల్ స్టోర్లో వర్క్ చేశా టూ అండ్ హాఫ్ ఇయర్స్. అంటే మీ జర్నీ మీ స్టైలే.
మన స్టై మన నా నా స్టోరీ లాగే ఉంది నీ స్టోరీ కూడా.
So two and half years medical store full money వచ్చేది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ దా అది బోర్ కొట్టి నాకు నేను చదువుకున్నా, బీఏ చదివా గవర్నమెంట్ కాలేజ్లో, B A history political science public ad.
హ్మ్. హ్మ్. Okay.
దాని తర్వాత ఎంఏ చదివా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. ఆ టైంలో నేను సినిమాలకి దూరం అయిపోతున్నాను, క్రియేటివిటీకి దూరం అయిపోతున్నాను. మీమ్స్ పేజ్ పెట్టా పూల చొక్కా.
ఓకే. హ్మ్.
సిక్స్ ఇయర్స్ అవుతుంది poolachokka పెట్టి memes page.
yes. హ్మ్.
One and one year one and half year అవుతుంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, one one year three months అలా.
హ్మ్. హ్మ్.
సో నాకు సినిమా చేయాలన్నప్పుడు చేస్తా, నాకు బలవంతం నువ్వు ఇప్పుడు చేయాలి సినిమా అంటే నేను చేయను, నాకు రావాలి ఆ థాట్.
చేస్తా. హ్మ్. మీకనిపించాలి.
నాకు అనిపిస్తే అది మనం మన లోపలి నుంచి వస్తేనే మంచి సినిమా తీయగలుగుతాం.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే చాలామంది అంటే పెద్ద ఆహ్, పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, డైరెక్షన్ చేస్తూ ఉంటారు. చాలా కష్టపడి ఒక స్టో స్టోరీ వాళ్ళు రాయొచ్చు, లేకపోతే వేరే రైటర్ రాయొచ్చు. ఒక చాలా కష్టపడి ఒక టీమ్ అంతా కూడా ఒక సినిమా తీస్తది. చాలా సింపుల్‌గా అంటే ఆహ్, మీమర్స్ కావచ్చు, అంటే మిమ్మల్ని కూడా నేను దృష్టిలో పెడుతున్నాను. లేదంటే మూవీ రివ్యూస్ ఇచ్చేవాళ్ళు కావచ్చు.
రివ్యూ సింపుల్గా
చాలా సింపుల్‌గా దాన్ని ఆహ్, జస్టిఫై చేసేస్తారు.
సింపుల్గా చెప్పేస్తాం దాని గురించి.
హ్మ్.
ఎవరన్నా ఈ క్వశ్చన్ అడిగితే నేను ఫస్ట్ రివ్యూర్ని కాదు, నా వల్ల సినిమాకి ఏం ఎఫెక్ట్ పడదు.
హ్మ్. యెస్.
నాకు నచ్చ నాకు నచ్చిన నాకు నాకు నచ్చిన సినిమాలు హిట్ అవ్వాలని రూల్ కూడా లేదు.
హ్మ్.
నాకు నచ్చింది, నా నా టేస్ట్ బట్టి ఉంటుంది అది.
హ్మ్.
నేను ఏం చెప్తానండి నా రివ్యూలో, మీ నాకు ఇలా అనిపించింది, మీకు ఎలా అనిపించిందో చెప్పండి, మీరు చూసి డిసైడ్ అవ్వండి.
హ్మ్. అంటే రీసెంట్‌గా చూసాను ఒక చోట ప్రొడ్యూసర్స్ I think అంటే సినిమా మూవీ ప్రెస్ మీట్‌లోనే అడిగారు. వాళ్ళు ఒక క్వెషన్ అడిగారు. బాగా హిట్ అయిన సినిమా కూడా ఎందుకు మీరు ఎక్కువ స్టార్స్ గాని, ఎందుకు ఎక్కువ రివ్యూ అదే ఏ ఆహ్, ఎక్కువ స్టార్‌లు ఎందుకు ఇవ్వట్లేదు అని అడుగుతున్నారు.
నేను ఇస్తాను కదా, నేను ఇస్తాను.
హ్మ్.
నాకు నచ్చిన సినిమాలకి నేను త్రీ పాయింట్ ఎయిట్ ఫైవ్ ఇచ్చా, ఈ three point eight five tomatoes ఇచ్చా ట్వెల్త్ ఫెయిల్ అనే సినిమాకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి మీరు, ఏడుపు వచ్చి నాకు ఏడుపు వచ్చింది ఆ సినిమా, కానీ కనెక్ట్ అయ్యాను.
చూసాను. చూసాను నేను. మీరు మీ మీరు చెప్పాకనే నేను చూసాను. నాకు భాష రాదు. బట్ కనెక్ట్ కనెక్ట్ అయిపోయాను.
సో అలా నేను నేను నాకు మస్తు అనిపిస్తే సి ఇప్పుడు నేను త్రీ పాయింట్ ఎయిట్ ఫైవ్ ఇచ్చాను, అది హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసిందా?
హ్మ్. హ్మ్. లేదు. hit అంతే.
So it does not matter.
హ్మ్.
So మనము మనకు నచ్చింది మనం చెప్తాం, జనాలు డిసైడ్ అవ్వాలి అంతే.
మన ఒపీనియన్ చెప్తాం. అంతే దాన్ని సీరియస్‌గా తీసుకోవాల్సిన పనైతే లేదు.
ఇప్పుడు మీరు ఫుడ్ గురించి చెప్తారు, మీకు నచ్చిందే చెప్తారు.
హ్మ్.
వేరే వాళ్ళు పెద్ద మన శ్రీకాంత్ గారు చెప్పారని మనం వెళ్ళిపోదాం, అక్కడ నచ్చలేదంటే ఎవరి టేస్ట్ వాళ్ళది.
యెస్. అంతే. ఎగ్ ఆహ్ ఆ! ఆ!
నా మీకు నచ్చింది, ఇది నా ఫేవరెట్ ఇక్కడ.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. వావ్! చాలా బావుంది. ఇదే కాదు అన్నీ ఏ మీట్ అయినా కూడా చాలా టెండర్‌గా, స్మూత్‌గా ముఖ్యంగా ఫ్లేవర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్‌లో
లోపలికి కూడా వెళ్ళిపోయింది.
అలా హ్మ్. తింటుంటే మంచి మంచి ఫీల్ ఉంది. అమలా Amalapuram వచ్చారు కదా!
I love the
అక్కడ ఎలాంటి ఫుడ్ తిన్నారు? అప్పుడు అమలాపురం చుట్టుపక్కల ఆ షూట్స్ చేసేటప్పుడు?
అమలాపురం వచ్చి అమలాపురం వచ్చినప్పుడు నేను సమనస అనే ప్లేస్లో సమనస అనే ప్లేస్లో మేము పలావ్ తిన్నా.
సమనస. పలావ్. సమనస తాతగారి పలావ్.
అది ఎంత పలావ్ ఉంటుంది అది.
హ్మ్.
యాక్చువల్లీ మేము తెలియకుండా నాలుగైదు కొనేసాం.
హ్మ్. అవసరం లేదు. ఎక్కువ కంటెంట్ ఉంటది అందులో.
అంటే అది రెండు కొంటే నాకు తెలిసి ఆరుగురు ఆరుగురు తినొచ్చు.
క్వాంటిటీ, క్వాంటిటీ చాలా ఎక్కువుంటది. హ్మ్.
సో అది తిన్నాను నేను. బజ్జీలు ఉంటాయి కదా, అది స్టఫ్డ్ ముంత మసాలా సంథింగ్, అది మేము మేము మా మా హీరోయిన్కి వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీకి తీసుకెళ్ళడానికి we bought two thousand rupees బజ్జీలు.
ఆ! ఆ! అవునవును. పిడత కందిపప్పు, బజ్జీలు మిర్చి బజ్జీలు. వావ్! హ్మ్.
టూ థౌజండ్ నాకు తెలిసి అది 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 కూడా ఎక్కువైపోయింది.
హ్మ్. <chuckles> ఆ!
నాకు తెలిసి నాలుగు వందలు ఐదు వందలది కొని ఉంటే సరిపోయేది.
ఆ!
సో అది అది తిన్నాను.
హ్మ్.
నెక్స్ట్ ఒక ఒక ట్యాక్సీ ట్యాక్సీ ఆయన ఉన్నాడు, అంబాసిడర్.
హ్మ్. హ్మ్.
అప్పట్లో I think two thousand eleven ఆ టైంలో అంబాసిడర్ కూడా ఉండే.
okay. ఓకే.
దాంట్లో ఆయన నాకు హోటల్ ఇంకా దొరకలేదు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఆయన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఇంటికి తీసుకెళ్ళిన ఫస్ట్ టైం నేను కోడిగుడ్డు బాయిల్డ్ ఎగ్ కర్రీలో ప్రాన్స్ చూసా, ఫిష్ అవన్నీ తిన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ శ్రీ విష్ణు ఇవన్నీ ఉన్నాయి కదా, విష్ణుశ్రీ విష్ణుశ్రీలో విష్ణుశ్రీలో తిన్నాను తిన్నాను ఇప్పుడు రీసెంట్లీ ఇక్కడ Hyderabad లో పెట్టారు, అక్కడ కూడా వెళ్ళి తిన్నా.
విష్ణుశ్రీ. విష్ణుశ్రీ బిర్యానీస్ చాలా బావుంటాయి. పెట్టారు మనకి. హ్మ్.
అంటే జస్ట్ అమలాపురం రోజుల్లో గుర్తు తెచ్చుకున్నాను.
హ్మ్. గుర్తు తెచ్చుకోవడానికి. కానీ ఫుడ్‌లో ఆ స్పెషాలిటీ ఉంటుందిలెండి.
సో మేము
ఎక్కడైనా మనం ఏ టేస్ట్ తింటాం, మళ్ళీ ఆ టేస్ట్ తింటే ఆ మెమోరీస్ అన్నీ మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాయి.
ఆ రోజులు మళ్ళీ మేము కూడా
రీకలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఇక్కడున్న రుచులన్నీ మాత్రం టేస్ట్ చేయాలంటే మాత్రం ఒక్కసారి వస్తే సరిపోదండి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్కసారిలో ఫుల్‌ఫిల్ అయితే చేయలేం. మళ్ళీ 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 వస్తేనే అన్ని రుచుల్ని మాత్రం ఖచ్చితంగా ఆస్వాదించగలుగుతాం.
గతము తిరిగి రాదని. యాక్చువల్లీ ఇక్కడ పెద్ద ప్లేట్స్ ఉంటాయి, ఈ పెద్ద ప్లేట్ తీసుకోండి.
హ్మ్. పెద్ద ప్లేట్ తీసుకుందాం అయితే. ముందు రైస్ తెచ్చుకుందామా? లేకపోతే మీరు నాన్‌తో మేము హ్మ్.
మెయిన్ కోర్స్కి వచ్చేసాము.
మా గోదావరి జిల్లా స్పెషల్స్ చేపల పులుసు. అంటే ఇంట్లోది ఇంట్లోదే అనుకోండి ఎప్పుడు కొని. బట్ ముద్ద కలుపుతుంటే మాత్రం ఆ సువాసన, అరోమా అదుర్స్. మెయిన్ ఏంటంటే పులుసు కర్రీలో ఆ పులుపు ఉండాలి. ఆ పులుపు ఉంటే ఆటోమేటిక్గా లొట్టలు వేసుకుంటాం, ఆ ఫీల్ ఉంటుంది. చాలా బాగుంది. అంటే ఆ స్పైస్, ఆ పులుపు, అంటే కారం, ఆ పుల్లదనం చాలా ఉన్నాయి కదా, అవన్నీ తినాలంటే ఖచ్చితంగా ఆ ఇంట్రెస్ట్ ఉండాలి, ఆ ఫుడ్ని అంతగా ప్రేమించే వాళ్ళు అయి ఉండాలి, ఆ స్పేస్ కూడా ఉండాలి. కానీ ఇందాక నుంచి చెప్తున్నట్టు ఒక్కసారిలో అయితే మాత్రం ఎంత ఫుడ్ని అయితే మాత్రం టేస్ట్ చేయలేరు. మూడు టమాటాలు ఇచ్చారా?
గులాబ్ జామున్కి ఫైవ్ టమాటోస్ ఇక్కడ,
ఓకే, ఓ సూపర్. చాలా ఉన్నాయి, అసలు ఏం తీసుకోవాలో తెలియట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ
కానీ మీరు మీరు అన్నీ తీసుకోవద్దు,
అన్నీ అయితే తెలియలేం కానీ ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ కింద ఉంది.
మీరు జస్ట్ ప్లేట్ నింపుకోండి, తర్వాత అక్కడ చూపిద్దాం.
సో మీ ఫేవరెట్ డెజర్ట్ ఏంటి?
గులాబ్ జామున్. గులాబ్ జామ్ ఒకటి, పాలకోవా ఒకటి బాగా ఇష్టం. ఎక్కువగా ఇళ్ళల్లో ఏదైనా పండగ జరిగినప్పుడు చిన్నప్పటి నుంచి అమ్మ చేసే స్వీటు గులాబ్ జామ్ బాగా ఎక్కువ. బయట తర్వాత పాలకోవా అంటే బాగా.
నాకు మస్తు ఇష్టం ice cream with gulab jamun, vanilla ice cream.
Starters చాలా బాగున్నాయి. అటు వెజ్ స్టార్టర్స్ బాగున్నాయి, నాన్ వెజ్ స్టార్టర్స్ బాగున్నాయి. మెయిన్ కోర్స్లో చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. బట్ చేపల పులుసు అయితే తిన్నాను, చెత్త కూడా వేసింది. బట్ డిజర్ట్స్ కూడా సూపర్. మనం ఎక్కువ తెచ్చుకున్నాం, ఆయన సింపుల్గా తెచ్చుకున్నాడు.
ఎందుకంటే నేను అంత నా సీక్రెట్, నా రహస్యం అదే.
అంటే ఇలా తింటే ఇలా ఉంటాం, అలా తింటే అలా ఉంటారనమాట. అదే బెస్ట్ ఎగ్జాంపుల్. మా ఇద్దరిని చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నా వీడియోలు చూడడం, కోర్స్ నేను మీ వీడియోలు మీ వీడియోలు చూడడం ఎవరు లేరులేండి.
అమ్మా
ఆ కామెడీని, ఆ టైమింగ్ని, ఆ రైమింగ్ని దేనైనా అవలీలగా పండిస్తూ ఉంటారు కాబట్టి చాలా బాగా ఇష్టపడుతుంటారు చాలామంది. ఇంకా హాయ్ గాయస్ అనే మాట అలా పాపులర్.
నే నేను యాక్చువల్లీ చెప్పలేదు hi guys, hi guys.
<laughs> Hi guys, మళ్ళీ చివరిలో ఒక మాట ఉంటుంది కదా,
So సో జస్ట్ ఇన్ కేస్ మీరు aadhan food and travel ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
చేసుకోకపోతే కనుక చేసుకోవచ్చు కదా, పుచుక్ పుచుక్.
పుచ్చు పుచ్చు
సూపర్ అండి, సూపర్. ఎవరైనా ఇంకా ఈ సిక్స్టీ త్రీ డిగ్రీస్లో ఇంత మంచి ఫుడ్ కనుక మిస్ అయితే మాత్రం ఒక్కసారి ఒక్క విజిట్ చేయండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మీరే వస్తారు. ఇక్కడ ఫుడ్ మన మిమ్మల్ని రప్పిస్తుంది ఖచ్చితంగా. నేను కూడా ఫేవరెట్ అయ్యాను. మొన్నటి వరకు నవీన్ నాయక్ ఒక్కరే, అంటే నాకు తెలిసిన వాళ్ళల్లో ఇక్కడ ఫేవరెట్ ఆయన ప్లేస్.
ప్లీజా.
మనం ఇక నుంచి నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి కొన్ని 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 మొత్తం ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నింటినీ ఆ టూ హండ్రెడ్ ప్లస్ ఐటమ్స్ని కూడా టేస్ట్ చేయాలని అనుకుంటున్నాను. అప్పుడప్పుడు కొన్ని కొన్ని అయితే టేస్ట్ చేద్దాం. ఇది ఇవాళ స్పెషల్ వీడియో నవీన్ నాయక్ గారితో. ఇలాంటి మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Aadhan food and travel. Already చెప్పేశారనుకోండి, పుచ్చుక్ పుచ్చుక్.